హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే rava kesari ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఏ పండుగలు వచ్చినా సరే ప్రసాదంగానైనా లేదనుకుంటే తీపి తినాలనిపిస్తే ఇంట్లోనే సులభంగా చేసుకునే స్వీట్ ఇది. దీని తయారీ విధానం ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లైట్గా వేడెక్కాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, బాదం పలుకులను వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి సగం వేగాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవన్నీ లైట్గా కలర్ మారాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మంటను లోలోనే పెట్టుకొని 1 కప్పు వరకు బాంబే రవ్వ అంటే ఉప్మా రవ్వను వేసుకోవాలి. నెయ్యిలో కలుపుతూ వేయించుకోవాలి. రవ్వను మధ్య మధ్యలో కలుపుతూనే వేరొక పొయ్యి మీద నీళ్లు మరగబెట్టుకుందాం. దానికోసం ఒక గిన్నెలో 4 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. rava kesari కలర్ఫుల్ గా కనిపించడానికి ఉంటే చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదనుకుంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు, ఏం లేకపోయినా బాగానే ఉంటుంది. ఈ నీళ్లను బాగా మరిగించాలి. ఇంకోవైపు రవ్వను వేయిస్తున్నాం కదండి, రవ్వ అయితే బాగా వేగిపోయింది. ఇలా మంచిగా కలర్ రావాలి. ఇప్పుడు మరిగించిన నీళ్లు రవ్వలో వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకున్నా పర్వాలేదు. రవ్వ పూర్తిగా వేగిపోయింది కాబట్టి ఎక్కడ కూడా ముద్దల్లా అవ్వదు. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక 2 నుండి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రవ్వ అయితే చక్కగా ఉడికిపోయిందండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటప్పుడు ఇందులో పంచదార యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కప్పున్నర పంచదార వేసుకుంటున్నానండి. కప్పు రవ్వకి కప్పున్నర పంచదార కరెక్ట్గా సరిపోతుంది. తీపి తక్కువ తినేవారికి కప్పు పావు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పంచదార అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పంచదార అయితే బాగా కలిసిపోయింది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మంట తక్కువలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేకపోతే చిక్కబడిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని అంతా కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఈ రవ్వ కేసరికి నెయ్యి ఎంత బాగా జోడిస్తే రుచి అంత బాగుంటుంది. కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కాసేపటికి కొంచెం గట్టి పడుతుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే rava kesari రెడీ అయిపోయింది. ఈ మెజర్మెంట్స్తో చేస్తే ఎంత క్వాంటిటీ అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.